మీనా అయితే స్కూటీ మీద అందరికీ ఆర్డర్స్ ఇస్తూ ఉంటుంది. అయితే అక్కడ కూడా ఇక్కడ ఆర్డర్ కోసం అని వచ్చి వాళ్ళు ఆర్డర్ ఇవ్వడానికి అని వెళ్ళి స్కూటీ మాత్రం నో పార్కింగ్ కాడ పార్క్ చేస్తుంది. అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చేలోపు స్కూటీ అక్కడ ఉండదు. అయితే అక్కడంతా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బిచ్చగాడు, మీ స్కూటీ మీరు నో పార్కింగ్ కాడ పార్క్ చేశారు కదా, అందుకే పోలీసులు తీసుకెళ్ళిపోయారు అని అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలుకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే బాలుకు ఫోన్ చేసి, ఏమండి నా స్కూటీని నో పార్కింగ్ కాడ పార్క్ చేశా అని చెప్పి పోలీసు తీసుకెళ్ళిపోయారండి అని అంటుంది మీనా. బాలు మాత్రం అదేంటి అప్పుడే అక్కడ దాకా కార్పొరేషన్ వాళ్ళు వచ్చారా అని అంటాడు. కాదండి ఇప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారంట అని అంటుంది మీనా. సరే సరే బాధపడకు, పోలీస్ స్టేషన్కి వెళ్ళు అంటాడు. అయితే మీనా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తుంది. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమాలదాం అనుకొని పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తుంది. అయితే అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ మనోజ్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని ఏం పట్టించుకోకుండా పోలీసు వాళ్ళతో ఇలా మాట్లాడుతుంది. మా స్కూటీ నో పార్కింగ్ కాడ పార్క్ చేసి అక్కడ అది మాకు ఇప్పించండి, నేను మళ్ళీ ఎప్పుడు పార్క్ చేయను అన్నట్టు మాట్లాడుతుంది. అయితే మనోజ్ వాళ్ళు కూడా అక్కడే మోసం చేసిన అమ్మాయిని తీసుకొస్తారు అక్కడ తేల్చుకోవడానికి. అయితే మీనా మాత్రం పట్టించుకోకుండా అక్కడ ఉన్న హెడ్ కానిస్టేబుల్ అడుగుతుంది. బాలుకి ఫోన్ చేసి, ఏమండి మీరు వచ్చి ఏదో ఒకటి చేయండి, నాకు స్కూటీ నాకు ఇప్పియండి అని బాధపడుతూ ఉంటుంది. మీనా బాలు వస్తా అంటాడు.